రాలేదే, వచ్చింది. 3.1.
1 అంటే బీసీ కులగణన చేసేట్లో వీళ్ళు పాల్గొనలేడు. అందులో ఎవరు అందులో ఎవరు టీఆర్ఎస్ లీడర్ కావచ్చు, బీజేపీ లీడర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు,
ఓన్లీ 3.1 కోసమే ఆపుతున్నారు. బీఆర్ఎస్,
బీజేపీ
బీజేపీ, ఇక కాంగ్రెస్కి సంబంధించి వాళ్ళు కాకుండా మిగతా అంతా కూడా ముఖ్య లీడర్లు అంతా.
ముఖ్య లీడర్లే, ఏదో ప్రజలు కాదు, ఏది కాదు, ఏదైతే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇలాంటి వాళ్ళు పాల్గొనలేదు.
అవును అవును
వీళ్ళకి అవసరం లేదు కదా. మరి ఈ 3.1 పక్క పెట్టి మళ్ళీ ఏమంటుండు 16 నుంచి 25 వరకు అంటే
అవును, వీళ్ళంతా కూడా బీసీలు కాదు కదా. ఈ 3.1 ఎవరైతే కులగణనలో పాల్గొనలేదో, ఇప్పుడు కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఎక్కువ అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
అవసరం లేదు వాళ్ళే.
ఈ 3.1
మళ్ళీ దాని ఎలక్షన్ పెట్టే ఉద్దేశం ఉంటే 16 నుంచి 25 వరకు అవసరం ఏముంది? ఒక 4 డేస్ టైం
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు పెట్టి ఎలక్షన్లు చేయొచ్చు. కానీ ఎలక్షన్లను ఎట్లా ఆపాలి?
దానికోసమే ఈ గేమ్ ఆడుతున్నారు. వాళ్ళు ఏమంటారు, 16 నుంచి 25 వరకు అంటే ఈ నెల మొత్తం ముగుస్తుంది
28 వరకు ఫిబ్రవరి అయిపోతుంది.
అవుతుంది. నెక్స్ట్ మంత్ ఏమంటారు, ఎలక్షన్ ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్ వస్తున్నాయి, 10th exams ఉన్నాయి.
మన ఏది నెక్స్ట్ మంత్ 5-6 నుంచి ఇంటర్ ఎగ్జామ్ ఉంది, 20 నుంచి 10th exam ఉంది. మళ్ళీ ఏప్రిల్ సెకండ్ థర్డ్ వీక్లో అన్ని బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
అవును,
అంటే ఏమంటారు, మార్చి ఏప్రిల్ వీలు కాదు, మే జూన్లో పెడతామని.
మేలో కూడా ఏం చేస్తారంటే ఎండలు ఉన్నాయి, ఫుల్ ఎండలు ఉన్నాయి కాబట్టి మేలో కూడా వీలు కాదు.
అంటే ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి సర్వే చేసుకోండు, ఇప్పుడున్న పరిస్థితుల్లో మా గ్రాఫ్ తగ్గింది, ఈ ఎన్నికల్లో మనం పోతే ఫెయిల్ అవుతామనే ఉద్దేశంతో ఈ 3-4 నెలల్లో మనం ఏం చేయాలి,
అసలు విషయం ఇది. స్పెషల్ సర్వే చేయించాడు రేవంత్ రెడ్డి. స్పెషల్ సర్వే రిపోర్ట్ చేసారు ఎవరికి? రేవంత్ రెడ్డికి. ఏ రిపోర్ట్ చేసిరంటే, ఇప్పటికిప్పుడు మీరు ఎన్నికలకు పోతే పక్కగా మీ సర్పంచ్ స్థానాల్లో ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, బీజేపీ గెలుస్తుంది, ఇప్పుడు జడ్పీటీసీ కావచ్చు,
సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ నుంచి జెడ్పీటీసీ కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు.
కాబట్టి మీరు ఓడిపోతున్నారు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ సర్వే ఇచ్చింది. ఇవ్వడం వల్ల దీన్ని తాత్కాలికంగా ఎట్లా వాయిదా వేయాలి? ఇప్పుడు ఎన్నికలు వాయిదా వేస్తాం అన్నారు అనుకోండి, జనాలు తిడతారు.
అవును,
కాబట్టి జనాల్లో అసంతృప్తి ఉంది కాంగ్రెస్ పార్టీ మీద. అది గమనించినటువంటి రేవంత్ రెడ్డి ఎట్లయినా ఎన్నికలను వాయిదా వేయాలి అని చెప్పేసి ఇగో ఈ 3.1% పట్టుకొచ్చిండు. ఇది ఒకటి
ఎన్నికలు వాయిదా వేయాలనే ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము బీసీలను ఆన్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ 3.1 సర్వే మళ్ళీ వేపిస్తున్నాం.
బీసీ లెవెల్ లేరు అలా నాకు తెలిసి.
బీసీలకు న్యాయం చేసి ఇది చట్టబద్ధ చేయాలి కోసం మేము ఎన్నికలకు పోతున్నాం, ఇది సర్వే పోతున్నాం మళ్ళీ.
అంటే ఈ 3.1 కోసం ఇది ఒక బూచిగా చూపెట్టే ఎలక్షన్ ఆపుతుండు బూచిగా.
ఆపుతారు. ఈ సర్వే అయిపోయి సుమారు 2 months అయితే 2 నెలలు గడుస్తుంది.
2 months నుంచి ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఆ రోజే ఈ 3 పాయింట్ ఉంది, మళ్ళీ ఒక 10 days ఇవ్వాలని 10 రోజులు టైం అడగాలి కదా.
వాస్తవంగా ఇప్పుడు తీన్మార్ మల్లన్న అన్నట్టు లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కొంత నష్టమే, దీనికి నష్టమే, బీసీలకు అన్యాయం జరుగుతుంది, మళ్ళీ రీసర్వే చేయాలని అన్నారు. ఆయన తీన్మార్ మల్లన్న కాలబెట్టిండు, ఆయన ఆఫీస్లో దానికి సంబంధించిన ప్రతులను కాలబెట్టిండు.
అవును అవును.
అంటే ఖాళీ అయిపోయిందని నిజం. మరి ప్రభుత్వం ఓడిపోయినట్టే ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఏమైతుందంటే తీర్మానం వల్ల చెప్తుండే నేను ఆడిస్తున్నాడు. ఎవరైతే ఆయన ఆలయపెట్టంగానే ఎంబడే రియాక్షన్ అయ్యి మళ్ళీ మేము చేస్తున్నాం అన్నాడు. అంటే
అంటే తీన్మార్ మల్లన్న వెనుక రేవంత్ రెడ్డి ఉన్నది సుస్పష్టం.
రేవంత్ రెడ్డి తీర్మానం వల్లనే ఆట ఆడిస్తున్నాడు.
ఇది మొత్తం మీద ఎన్నికలకు సంబంధించి ఇది జరిగింది. ఇది నిన్నే జరిగింది. ఈ ఎన్నికలైతే జూన్లో ఉంటాయి, మే లాస్ట్ వీక్ లేదా జూన్లో ఉండే అవకాశం ఉంది.
ఉంటాయి, జూన్లో ఉంటాయి.
కాబట్టి ఎన్నికల ఎట్లా ఆపాలనే ఉద్దేశంతో 3.1% పెట్టి ఆపి
అంటే అదే ప్రభుత్వం ఏమనుకుందంటే ఏమి పని చేయకున్నా మేము బీసీ కులగణన చేసినాం, రెండోది ఎస్సీ వర్గీకరణ చేసినాం, ఈ రెండు బేసిక్తోని జనాభా ఎక్కువ ఉంది అనుకోరు. కానీ అయినా ఎన్నికల గెలిచే ఉద్దేశం లేదు కాబట్టి ఇది ఒక కొత్త డ్రామా ఆడతారు.
సర్పంచ్ అభ్యర్థులు, ఎంపీటీసీ అభ్యర్థులు, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరి లైన్లో ఉన్నారో అంతా కూడా నిమ్మలం చేసుకొని నిమ్మలంగా.
పండుకోని మా పండుకోరు ఇక.